హలో అండి. So once again welcome back to our channel LDC creation vlogs. So అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీ అందరూ కూడా బాగున్నారు. ఇంకా ఇంకా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. సో ఈ రోజు మన వ్లాగ్ అయితే నేనైతే చాలా అంటే చాలా రోజుల తర్వాత వ్లాగ్ని అయితే షేర్ చేస్తున్నాను. అసలు నేను మీతో ఒక వ్లాగ్ కూడా షేర్ చేసుకోవట్లేదు కదా, అస్సలు అవ్వట్లేదు అనమాట. సో ఈరోజు ఒక మంచి వ్లాగ్తో అయితే మీ ముందరికైతే వచ్చేసాను అనమాట. సో ఈరోజు ఇప్పుడు నేనైతే అమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చాను. సో మేమందరం మా వారు అండ్ పిల్లలందరం కూడా వచ్చామన్నమాట. ఒక మ్యారేజ్ ఫంక్షన్ ఉంటే వచ్చాము. సో అందుకని చెప్పేసి ఇంకా ఈరోజు ఇట్లాగ అమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చాము. సో ఎనమదల్లోనే అనమాట అమ్మ వాళ్ళ ఊర్లో మ్యారేజ్ ఫంక్షన్, సో బంధువులది. సో ఇదిగోండి ఇంకా నేనైతే ఇప్పుడు ఈ శారీని అయితే డ్రేప్ చేశాను. సో రాయల్ బ్లూ కలర్ శారీని. సో మ్యారేజ్ కదా అందుకని చెప్పేసి కొంచెం బాగుండిద్దిలే అని ఈ శారీని అయితే కట్టుకున్నాను. అలాగే చిరస్వికి మంచిగా ఒక ఫ్రాక్ వేసేసి రెడీ చేశాను అనమాట. సో యాక్చువల్గా ఏంటి అంటే మేము ఎనమదలకి అంటే అమ్మ వాళ్ళ ఊరికి కొంచెం ఎర్లీగానే వద్దాము అనుకున్నాము. బట్ కొంచెం పిల్లలు సండే కదా, కొంచెం పిల్లలు లేట్గా లేచేపాటికి కొంచెం లేట్ అయిపోయింది. ఎండ కూడా అద్దరిపోతుంది అనమాట. సో ఎలా ఉండిద్దో ఎండ పిల్లలతో చూడాలి. సో మ్యారేజ్ ఫంక్షన్కి అండ్ నేను ఫంక్షన్స్కి రావాలంటే అంత ఇంత ఎండలో రావాలి అంటే పిల్లలతో చాలా కష్టమైపోతుంది, అస్సలు ఉండట్లేదు అనమాట. చాలా అల్లరి పెట్టేస్తున్నారు. సో ఇదిగోండి ఇంకా ఫైనల్గా మ్యారేజ్ ఫంక్షన్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇదిగోండి ఇంకా వచ్చి రాగానే ఒక పిక్ దిగుదామని అయితే ఇంకా స్టేజ్ మీదకి అయితే వెళ్తున్నాము. సో ఎందుకో ఏమో కానీ నాకైతే వచ్చిన వెంటనే మన వాళ్ళందరినీ అండ్ మా వాళ్ళందరినీ ఒకటే చోట చూసేపాటికి సో ఎక్సైట్మెంట్గా ఫీల్ అయ్యాను, హ్యాపీగా ఫీల్ అయ్యాను, అందులోనూ కొంచెం ఎమోషన్ కూడా అయ్యాను. సో ఎందుకో ఏమో కానీ అందరినీ ఒకటే చోట చూసేపాటికి చాలా బాగా అనిపించింది. సో ఎన్ని బాధలున్నా సరే ఇట్లా మనం అందరినీ ఒకటే, మన చుట్టాలందరినీ ఒకటే చోట చూసి మీట్ అయ్యి మాట్లాడుకోవడం అనేది ఒక హ్యాపీ ఫీలింగ్ అనమాట. సో అందులో నేను అమ్మ వాళ్ళ ఊరు అసలు రానే రావట్లేదు అనమాట. ఎప్పుడో ఒకసారి కనుక వస్తున్నానో, చాలా రేర్ అయిపోతుంది, అస్సలు రావట్లేదు. ఇదిగోండి ఇంక ఈరోజు అన్నయ్య వాళ్ళది మ్యారేజ్ ఫంక్షన్ ఉంటే ఇంక వస్తున్నాను అనమాట. సో పెళ్లి కొడుకు మా అన్నయ్య అవుతాడనమాట నాకు. సో ఈరోజు మ్యారేజ్ ఫంక్షన్ గణేష్ వెడ్స్ శ్రీలక్ష్మి అనమాట. సో అన్నయ్య పేరు గణేష్, అమ్మాయి పేరు వచ్చేసి శ్రీలక్ష్మి అనమాట. So Ganesh weds Srilakshmi. So ఇదిగోండి ఇంకా ఫొటోస్ అవన్నీ దిగొచ్చిన తర్వాత ఇంకా పిల్లలిద్దరిని తీసుకొని ఇలాగ చైర్స్లో కూర్చొని ఇంకా ఐస్ క్రీమ్ పెడతా ఇంకా అది ఇది చెప్తా అలా కూర్చోపెట్టా అనమాట. సో యాక్చువల్గా అమ్మ వాళ్ళు మేమందరం కలిసి వచ్చాము. సో నేను వచ్చేసి మా ఫ్రెండ్ దగ్గర కూర్చున్నాను అనమాట. నేను మా ఫ్రెండ్ చాలా రోజుల తర్వాత మీట్ అయ్యాం కాబట్టి అలాగే స్టేజ్ మీద ఇద్దరం కూర్చొని పిల్లలతో ఇంకా చూసుకుంటూ మాట్లాడుకుంటూ ఉన్నాము. ఎందుకంటే తను వచ్చేసి మా 10th class friend. అనుకోకుండా ఇలాగ రిలేటివ్స్గా మారాము. అలాగే ఇట్లాగా మేము ఇంకా ఒకటే మ్యారేజ్లోకి ఇట్లా మీట్ అవ్వడం చాలా హ్యాపీగా అనిపించింది. మీలో ఎంతోమంది ఇట్లా 10th class friend రిలేటివ్స్గా మారటం, అలాగే ఇట్లాగా మీట్ అవ్వటం అనుకోకుండా. సో ఎంతమందికి జరిగింది? సో కమెంట్ చేయండి. సో ఇదిగోండి ఇంకా ఫైనల్గా భోజనం అది చేసిన తర్వాత ఇంక మళ్ళీ ఇంటికైతే వచ్చేసాం అనమాట. సో బాబోయ్ ఎండమైతే మామూలుగా లేదనమాట. ఆ ఎండకి పిల్లలు ఇద్దరు కూడా చాలా చీదరించుకుంటారేమో అనుకున్నాను, బట్ పర్లేదు కొంచెం ఉన్నారు. ఇదిగోండి ఇంక ఇంటికి రాగానే ఇద్దరికి కూడా ఫస్ట్ డ్రెస్ చేంజ్ చేసేసాను, చాలా ఫ్రీ అయ్యారు. ఇదిగోండి ఇంక డ్రెస్ చేంజ్ చేసిన తర్వాత కొంచెం వాళ్ళ ఫేస్లు మారిపోయి చక్కగా ఆడుకుంటున్నారు, కొంచెం ఫ్రీ అయ్యారు కాబట్టి. సో ఎందుకంటే ఈ మధ్య ఒక గట్టిగా ఒక 1 వీక్ నుంచి వర్షాలు పడతానే ఉన్నాయన్నమాట. సో ఒక్కోసారి ఎండగా అనిపిస్తుంది, అంతలోనే మళ్ళీ చల్లగా అయిపోయి మబ్బట్టేసి మళ్ళీ వర్షం పడతా ఉందన్నమాట. సో ఈ విధంగా క్లైమేట్ చేంజ్ అవుతుంది. ఒక్కోసారి అనిపిస్తూ ఉంటుంది అసలు ఇది సమ్మరేనా అనిపిస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి. ఒక్కోసారి ఇంకా సమ్మర్ కన్నా దారుణంగా ఎండలు కాస్తున్నాయి అనిపిస్తూ ఉంటుంది. అలా మారిపోతుంది క్లైమేట్ ఏంటో. ఇదిగోండి ఇంకా పిల్లలు చాలా ఫ్రీగా ఆడుకుంటున్నారు. మధ్యాహ్నం 2 అవుతుంది, అయినా కానీ మాకు ఇక్కడ మార్నింగ్ టైంలో ఎండ వస్తుంది, కానీ ఇంకా మధ్యాహ్నం అయ్యే పాటికి ఇటంతా చాలా చల్లగా మారిపోయిద్ది. ఇంకా పిల్లలు ఆడుకోవడానికి కూడా ఏ ఇబ్బంది ఉండదన్నమాట. చక్కగా ఆడుకుంటా ఉన్నారు వాళ్ళు.
ఎత్తుకో అంటానంటే ఎత్తుకో. పడుతుంది పడుతుంది. హలో, మరి హాయ్ చెప్పు. కిస్ అమ్మమ్మ కంటే కిస్ పెట్టు. అమ్మమ్మ కంటే కిస్ పెట్టు.
సో ఇదిగోండి ఇంక టైం వచ్చేసి 5 అవుతుందనమాట. సో చల్లబడింది. సో ఇంకా ఆ టైంలో అందరూ నిద్ర లేచి చక్కగా రిఫ్రెష్ అయిపోయి ఇలా చక్కగా బయట కూర్చొని అలా సరదాగా మాట్లాడుకుంటా ఉన్నారు. సో ఈరోజు పెళ్ళికి మా అమ్మమ్మ అండ్ మా అమ్మ వాళ్ళు, అంటే మమ్మీ వాళ్ళ అక్క అమ్మ కూడా వచ్చారనమాట. సో అమ్మమ్మ అండ్ మా పెద్దమ్మ, సో వాళ్ళు కూడా వచ్చారు. అండ్ మళ్ళీ వాళ్ళు ఇక్కడ నుంచి మళ్ళీ వేరే ఊరైతే వెళ్ళాలి, ఇంకొక మ్యారేజ్ ఫంక్షన్ అయితే ఉందన్నమాట. సో ఇలా ఇంకా అందరం కూర్చొని అలా మాట్లాడుకుంటా ఉన్నాము. యాక్చువల్గా పల్లెటూరు అంటేనే చాలా మందికి తెలిసే ఉంటుంది. సో ఎదురింటి వాళ్ళు, పక్కింటి వాళ్ళు అండ్ మన వాళ్ళందరూ కూర్చొని ఒక చోటే కూర్చొని మాట్లాడుకుంటూ సాయంత్రం అయితే చాలా ఇలాగ అరుగుల మీద కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటాము. బట్ సిటీలో అలా కాదు కదా, అసలు పక్కింట్లో ఏం చేస్తున్నారు, ఎవరు వచ్చారో కూడా మనకు తెలియదు అనమాట. సో అలా ఉంటుందన్నమాట పల్లెటూరుకి సిటీకి తేడా. సో చెప్పేదేముంది, చాలామందికి తెలుసు కదా. అందులోనూ పల్లెటూరులో ఏంటంటే బాబాయ్, పిన్ని, అక్క, చెల్లి అని పిలుచుకుంటారు. బట్ సిటీలో అలా కాదు, ఆంటీ, అంకుల్ ఇలాగే పిలుచుకుంటా ఉంటారు. ఇక్కడైతే ఇంగ్లీష్ వర్డ్స్, ఇక్కడైతే తెలుగులో పిలుచుకుంటా ఉంటారు పద్ధతిగా. సో ఎందుకంటే నేను ఒక పల్లెటూరు నుంచి సో సిటీకి వెళ్ళాను కాబట్టి నాకు ఇలా అర్థమవుతా ఉంది. సో ఆ ఫీలింగ్, పల్లెటూరులో ఫీలింగ్ వేరే లెవెల్ అనమాట. సో ఎంతైనా. సో ఇక్కడ వచ్చేసి నేను ఇంకా మా పిన్ని వాళ్ళ ఇంటికైతే వచ్చాను అనమాట. సో యాక్చువల్గా సో మా డాడీ వాళ్ళు నలుగురు కదా. సో మా మా డ్యాడీ వచ్చేసి సెకండ్ అనమాట. సో, సెకండ్ అబ్బాయి. మా నాయనమ్మకి నలుగురు అబ్బాయిలే అనమాట. సో, ఇంకా మిగతా ముగ్గురు బాబాయిలు ఉన్నారు కదా! సో, బాబాయిలు, పెదనాన్న ఇంకా వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నాను. సో, ఆఫ్టర్ మ్యారేజ్ పెళ్ళైన తర్వాత నుండి ఎప్పుడొచ్చినా సరే నేను ఇట్లాగ వచ్చిన ప్రతిసారి కూడా సో, టైం ఉంటే ఖచ్చితంగా ఇట్లాగా మా పిన్ని వాళ్ళ ఇంటికి, బాబాయ్ వాళ్ళ ఇంటికి ఖచ్చితంగా వెళ్ళొస్తూ ఉంటాననమాట. సో, ఇక్కడొచ్చేసి మా చిన్న బాబాయ్ వాళ్ళ ఇంటికైతే వచ్చాననమాట. సో, అందరికన్నా చిన్నవాడనమాట. సో, ఆ తర్వాత ఇదిగోండి ఇంకొక బాబాయ్ వాళ్ళ ఇంటికి కూడా వచ్చేసాను. సో, వీళ్ళొచ్చేసి మా చెల్లెళ్ళనమాట. సో, ఇందాకల గ్రీన్ డ్రెస్ సో, తను మా చెల్లి. సో, తను కూడా మా చెల్లె అనమాట. సో, ఇక్కడ యెల్లో డ్రెస్. ఇంకా అలా కూర్చొని ఇట్లా మాట్లాడుకుంటా సరదాగా ఉన్నాము. సో, నేనొచ్చేది ఎప్పుడో ఒక్కసారి. ఇలాగొచ్చిన ప్రతిసారి కూడా అందరినీ మీట్ అయ్యి వెళ్ళటం అనేది చాలా ఇష్టం నాకు. అందుకని చెప్పేసి వచ్చిన ప్రతిసారి కూడా ఇలా వచ్చి సో, బాబాయ్, పిన్నిని ఇట్లా మా చెల్లెళ్ళందరినీ కూడా కలిసి వెళ్తా ఉంటాము. ఎందుకంటే వాళ్ళకి కూడా మ్యారేజే వన్స్ వెళ్ళిపోయారంటే అసలు ఇలాగ మీట్ అవుతామో లేదో కూడా తెలీదనమాట. సో, వాళ్ళకి కూడా పెళ్ళై వెళ్తే వాళ్ళు ఎప్పుడొస్తారో తెలీదు. వాళ్ళు వచ్చిన ప్రతిసారి నేనొస్తానో రానో తెలీదు కదా! సో, అలా అవుతా ఉంటది. అందుకని చెప్పేసి నేను వచ్చిన ప్రతిసారి వీలుంటే ఇలా కలిసి వెళ్తా ఉంటాను. సో, మళ్ళీ ఇదిగోండి ఇంక అన్నయ్య వాళ్ళ ఇంటికైతే వచ్చాననమాట. సో, అన్నయ్య వీళ్ళ ఇల్లంటే సో, మార్నింగ్ పెళ్లి జరిగింది కదా! సో, వాళ్ళ ఇంటికనమాట. సో, వీళ్ళొచ్చేసి పెళ్లి కొడుకు, పెళ్లి కూతురు అనమాట. సో, మార్నింగ్ సో, మ్యారేజ్ అయింది కదా! సో, ఈవినింగ్ ఇదిగోండి ఇంక అన్నయ్య వాళ్ళకి బట్టలు పెట్టి వెళ్దాం అన్నట్టుగా అయితే సో, నేను అమ్మ ఇంక ఇద్దరం కూడా వచ్చామనమాట. సో, మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంటికి రావడానికి కుదరదు. ఇంక అట్లాగే ఉండడానికి కూడా కుదరదనమాట. సో, నెక్స్ట్ డేనే మళ్ళీ రిటర్న్ అవ్వాలని చెప్పేసి ఇంకా ఆ రోజు ఈవినింగ్ ఇదిగోండి ఇంక అన్నయ్య వాళ్ళకి బట్టలు పెట్టి వెళ్దాం అన్నట్టుగా అయితే నేను అమ్మ ఇద్దరం కూడా వచ్చామనమాట. సో, యాక్చువల్‌గా ఈ బట్టలు అమ్మ పెట్టాల్సింది. బట్ అమ్మ ప్లేస్‌లో ఇప్పుడు నేను పెడుతున్నాను. అమ్మ బట్టలు తెచ్చిందనమాట. సో, అవి అన్నయ్య వాళ్ళకి ఇప్పుడు నేను పెడుతున్నాను. సో, వీడియో కంటిన్యూ అవుతుంది. ఎండ్ వరకు చూస్తూ ఉండండి.
సో ఇదిగోండి, ఇంకా బట్టలు పెట్టేసిన తర్వాత ఇంక మేమందరం కూడా చక్కగా ఒక మెమరీ లాగా ఉంటుందని చెప్పేసి ఒక ఫోటో అయితే దిగుతున్నాం అనమాట. సో ఒక చిన్న వీడియో క్లిప్ని అయితే రికార్డ్ చేశాను. సో యాక్చువల్గా ఇలాంటప్పుడే కదా ఇలాంటి మంచి మంచి మెమరీస్ని మనం క్యాచ్ చేస్తాము. సో అందుకని చెప్పేసి ఎటువంటిది మిస్ అవ్వకూడదని చెప్పేసి ఇలాగ నేను ఒక కొన్ని కొన్ని క్లిప్స్ని అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. సో ఈ రోజు వీడియో అయితే ఇంతవరకే షూట్ చేశాను అనమాట. సో ఈ వీడియో నేను నచ్చిందనే అనుకుంటున్నాను. సో ఖచ్చితంగా నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామా. So until then keep watching our videos. So take care and bye. Thank you.